లాయర్ అక్షయ్ అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న లాయర్ అయితే నేను ఎందుకు వచ్చాను అంటే మీ నాన్నగారికి ఇలా జరగక ముందు రోజు నా దగ్గరికి వచ్చి ఆయన కొంత ఆస్తిని అయితే డివైడ్ చెయ్యమని చెప్పారు. ఆయన ఎలా చెప్పారు అంటే 51% అవని గారి పేరు మీద, అలాగే మిగిలిన శాతాన్ని మొత్తం అదిగో మీ అన్నదమ్ములకి మీ అక్క చెల్లెళ్ళకి రాయమని నాకు చెప్పారు. నేను అలాగనే డాక్యుమెంట్స్ రెడీ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మామయ్య గారు ఇలా చేయటం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం ఇదిగోండి ఆయన చెయ్యమన్నట్లుగా అయితే నేను చేసి ఇక్కడికి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే ఆ పేపర్స్ని అక్షయ్కి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నేనైతే ఇలా చేయలేదు, అయినా మామయ్య గారు నా పేరు మీద 80% వరకు నా మీద పెట్టారు అని మీరు అందరూ ఫీల్ అయ్యారు కదా, ఇప్పుడు చూశారు కదా అసలు ఏం జరిగిందో, మామయ్య గారు ఎవరికి ఎలా సర్దాలో చూసుకొని మరీ చేశారు, అలాంటప్పుడు అందులో నాది ఏమీ తప్పు లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇలా ఎవరు చేస్తున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలి, బయట వాళ్ళైతే మాత్రం ఎవ్వరు ఇలా డాక్యుమెంట్స్ని రెడీ చేయరు, అలాగే మన ఆస్తుల్ని కూడా ఇలా డివైడ్ చేయడానికి ఎవరికి ఏమీ తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అది చేసింది ఎవరో నేను ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళ సంగతి నిన్ను త్వరలోనే తేలుస్తాను, ఇవి నిజ నిజాలు అన్నింటినీ బయటకు తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు మామయ్య గారికి ఇలా జరగడానికి గల కారణం ఎవరో, అలాగే ఈ ఆస్తి డాక్యుమెంట్స్ని ఎవరు ఎలా తయారు చేయించారో, అవన్నీ ఎవరు చేస్తున్నారో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఇది మన ఫ్యామిలీలోనే ఎవరో అయి ఉండాలి కానీ బయట వాళ్ళు మాత్రం కాదు. ఇది ఎవరో తెలుసుకొని వాళ్ళ సంగతిని నేను త్వరలోనే తేలుస్తాను అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే అమ్మో నా గురించి బయట పెడుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.